చంద్రబాబు నాయుడికి ఓటు అడిగే హక్కు, అర్హత 2014 ఎన్నికల తర్వాత
కొంచెం బౌన్సర్ వేయడానికి అవుద్దా లేకపోతే పైకి
కోల్పోవడం వల్ల కొత్త ముఖాలో జనాకర్షణ కలిగిన వ్యక్తిలో ఉంటే కానీ
పైకి రూములో
జనము సమావేశాలకు రారని
అది
పవన్ కళ్యాణ్ని అటు బాలకృష్ణని తీసుకొచ్చి సభను జరుపుకున్న పరిస్థితి మనం చూసాం. సైకో పోవాలి, సైకో పోవాలి అంటే నీ దగ్గర అధికారం తీసుకున్న వ్యక్తి దుర్మార్గుడా, సైకోయా అని అడుగుతున్నాం. ప్రజా మన్ననలు పొందిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ప్రజా పరిపాలన చేయవలసింది ప్రభుత్వం అయితే ప్రజల తరపున ప్రశ్నించవలసినది ప్రతిపక్ష పార్టీ. ఈ 175 నియోజకవర్గాల్లో ప్రజా సమస్యల మీద ఎప్పుడు మీరు ప్రశ్నించగలిగారు? ఎక్కడ ప్రశ్నించగలిగారు? ప్రతిపక్ష పార్టీ ప్రశ్నించే అవకాశం లేని పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతుందా లేదా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అనేక సందర్భాల్లో ధర్నాలు చేయమనో, హర్తాళ్ళు చేయమనో మీరు పిలుపు ఇచ్చినప్పటికీ మీ పార్టీ శ్రేణులు స్పందించకపోవడానికి కారణం మీ నాయకత్వ లోపమే చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు చెప్తున్నా, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, రైతులకు మేలు చేస్తాము, ప్రజలకు ఉపకారం చేస్తామని. 2014 మీరిచ్చిన హామీలు సక్రమంగా అమలు జరిగితే 2019లో 23 సీట్లకు దిగజారిపోయిన దుస్థితి మీకెందుకు వస్తుంది చంద్రబాబు నాయుడు అని చెప్తున్నాం.